कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते।
గ్రహ కవాతు అనగా ప్లానెట్ పెరేడ్ అని ఆంగ్ల భాషలో తెలియజేయుచున్నది. ఈ గ్రహ కవాతు ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదో తొమ్మిదవ తేదీ వరకు మనకు కనపడునట్లు శాస్త్రంలో తెలియజేయుచున్నది. గ్రహాల సమలేఖనాలు హిందూ సాంప్రదాయంలో ఒక విశేష ఖగోళ సంఘటనగా తెలియజేయుచున్నది. హిందూ ఖగోళ శాస్త్రంలో గ్రహాల ప్రాముఖ్యతను గురించి తెలుసుకునేదము. హిందూ సాంప్రదాయంలో నవగ్రహాలు అనగా సూర్యుడు, చంద్రుడు, మంగళుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు భగవంతుని విభూతులుగా పరిగణించబడతాయి. వీటిలో ప్రతి గ్రహం విశ్వాన్ని స్థిరంగా నిర్వహించే ఒక శక్తిగా భావించబడుతుంది. గ్రహాల సమాలేఖనలు అంటే కొన్ని గ్రహాలు ఒక రేఖలో ఉంటాయి లేదా సమీపంగా కనిపిస్తాయి. ఇది ఖగోళ శాస్త్రంలో ఒక అద్భుత ఘట్టంగా చెప్పబడుతుంది. హిందూ గ్రంథాలలో గ్రహాల ప్రస్తావన కలిగి ఉన్నది. వేదాలలో ఋగ్వేదం ఖగోళ శక్తుల ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను వెల్లడించే ఒక ప్రముఖ శ్లోకం ఉన్నది. ఆ శ్లోకం ఏమనగా, చక్రమేకం ధ్యానాభి సమరతే దూరే ప్రసంచత్యవయం నాకే అంతః. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, ఇది కాలచక్రాన్ని సూచిస్తుంది. అందులో విశ్వం శాశ్వతంగా తిరుగుతూ ఉంది. ఇది ఖగోళ సంఘటనల చలనం మరియు మానవ జీవితాన్ని వాటి ప్రభావాన్ని వివరించే శ్లోకం. ఇదే విధంగా అథర్వవేదంలో సృష్టిలో గ్రహాల ప్రాముఖ్యతను ప్రస్తావిస్తూ ఇలా చెప్పబడి ఉన్నది. సూర్యచంద్రమసౌదాథ యథాపూర్వమకల్పయత్ దివం చ పృథ్వీం చ అంతరిక్ష మదోస్వయః. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, సూర్యుడు, చంద్రుడు మరియు ఇతర గ్రహాలు విశ్వాన్ని నిలబెట్టే శక్తులుగా భావించబడతాయని తెలియవచ్చుచున్నది. ఈ శ్లోకము మూలంగా మనకు తెలియవచ్చినదేమనగా, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలలో మన గ్రహాల గురించి విశదముగా వివరించి ఉన్నారు. వారి మహత్యమును గురించి, వారి వలన కలిగే కష్ట సుఖాల గురించి కూడా పూర్తి వివరాలతో చెప్పబడి ఉన్నది. ప్రతి గ్రహం ఒక దివ్య శక్తిని ప్రాతినిధ్యం వహిస్తుందని హిందూ శాస్త్రాలు చెప్పుకుంటాయి. ఈ గ్రహాల సమయోజనాలు విశ్వశక్తుల చలనం, ధర్మానికి సంబంధించిన సందేశాలను ప్రసారం చేస్తాయని నమ్మకంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదులో ప్లానెట్ పరేడు జనవరి ఇరవై ఒకటి నుండి జనవరి ఇరవై తొమ్మిది వరకు ఉంటుందని తెలియవచ్చుచున్నది. ఇది తక్కువ కాలంలో కనిపించే అరుదైన సంఘటన. ఈ సంఘటనలో ఆరు గ్రహాలు అంటే శుక్రుడు, కుజుడు, గురు, శని, అరుణుడు వరుణుడు ఆరు గ్రహాలు రాత్రి ఆకాశంలో సమీకృతంగా కనిపిస్తాయి. సూర్యుని చుట్టూ అన్ని గ్రహాలు తమ తమ కక్షలో తిరుగుతాయి. ప్రతి గ్రహానికి భిన్నమైన గమనం, వేగం, దూరం ఉంటుంది. అందువల్ల గ్రహాలు ఒకే రేఖలో రావడం చాలా అరుదుగా జరుగుతుంది. ఆరు గ్రహాలు ఒకే రేఖలో కనిపించే సంఘటన అత్యంత అరుదుగా జరుగుతుంది. ఇలాంటి సంఘటన కొన్ని దశాబ్దాల తర్వాత మాత్రమే జరుగుతుంది. ఇప్పుడు మనము గ్రహాల సమలేఖనాన్ని ఎలా ఏర్పడుతుందనే విషయం గురించి తెలుసుకునేదము. ప్రతి గ్రహం సూర్యుని చుట్టూ నిర్దిష్టమైన కక్షలో తిరుగుతుంది. భూమి నుండి చేస్తే కొన్ని గ్రహాలు ఒకే దిశలో ఒకే రేఖకు సమీపంగా ఉంటాయి. ఇది సమలేఖనంగా కనిపిస్తుంది. ఖగోళ త్రిజామితి అంటే సెలెస్టియల్ జియోమెట్రీ. గ్రహాల కక్షలు రేఖలు ఒక దశలో అతి సమీపంగా కనబడడం, భూమి స్థానికత, భూమి ఆ గ్రహాల మధ్య దిశలో ఉండటం ఈ సంఘటనకు మరింత స్పష్టంగా చేస్తుంది. గ్రహాలు నిజంగా ఒకే రేఖలో ఉండవు. వాటి కక్షలు వివిధ కోణాల్లో ఉంటాయి. అయితే భూమి నుండి చూస్తే అవి సన్నిహితంగా ఉంటాయి. ఇప్పుడు మనం గ్రహాల సమలేఖనం ఎందుకు జరుగుతుందనే విషయం గురించి పరిశీలించదము. ప్రతి గ్రహానికి సూర్యుని చుట్టూ తిరగటానికి వివిధ కాలాలు అవసరం. ఉదాహరణకు ఈ సమయ చక్రం మనము విశదముగా పరీక్షించిన గ్రహాల గమనం గురించి తెలుసుకొనవచ్చును. బుధుడు సూర్యుని చుట్టూ ఒక చక్రం పూర్తి చేయడానికి సుమారు ఎనభై ఎనిమిది రోజులు పడుతుంది. శుక్రుడు సూర్యుని చుట్టూ ఒక చక్రం పూర్తి చేయడానికి సుమారు రెండు వందల ఇరవై ఐదు రోజులు పడుతుంది. భూమి సూర్యుని చుట్టూ ఒక చక్రం పూర్తి చేయడానికి ఒక సంవత్సరం పడుతుంది. కుజుడు ఒక సంవత్సరం పది నెలల సమయం తీసుకుంటుంది. గురుడు సూర్యుని చుట్టూ ఒక చక్రం పూర్తి చేయడానికి పన్నెండు సంవత్సరములు పడుతుంది. శని ఒకసారి చుట్టేసే గమనం పూర్తి చేయడానికి ఇరవై తొమ్మిది మరియు అర్ధం సంవత్సరాలు పడుతుంది. అరుణుడు సూర్యుని చుట్టూ ఒక చక్రం పూర్తి చేయడానికి ఎనభై నాలుగు సంవత్సరాలు పడుతుంది. వరుణుడు సూర్యుని చుట్టూ ఒక చక్రం పూర్తి చేయడానికి నూట అరవై ఐదు సంవత్సరాలు పడుతుంది. యముడు అంటే ప్లూటో సూర్యుని చుట్టూ ఒక గమనం పూర్తి చేయడానికి రెండు వందల నలభై ఎనిమిది సంవత్సరాలు పడుతుందని తెలియవచ్చుచున్నది. సూర్యుని ఆకర్షణ శక్తి గ్రహాల తమ కక్షలో కొనసాగిస్తుంది. ఇది వాటి సాన్నిధ్యాన్ని ప్రభావితం చేస్తుందని మనకు వేదాలు, పురాణాలు, ఇతిహాసాల మూలంగా తెలియవచ్చుచున్నది. గ్రహాల సమలేఖనానికి సంబంధించిన విశేషాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునేదము. ఆరు గ్రహాలు ఒకే రేఖ దగ్గర ఉంటే దీన్ని గ్రహయోగం అంటారు. ఇది ఖగోళ పరిమాణంలో ఒక విశేషమైన దృశ్యం. కొన్ని సమలేఖనాలు తక్కువ గ్రహాలు మాత్రమే కలుపుతాయి. మరికొన్ని దశల్లో ఆరు లేదా అంతకంటే ఎక్కువ గ్రహాలు కూడా కలిసినట్లు కనిపిస్తాయి. ఈ ప్లానెట్ పెరేడ్ ఎందుకు ముఖ్యమైనది అనగా హిందూ శాస్త్రాలు గ్రహాల సమలేఖనాలను శుభ సంఘటనలుగా చూస్తాయి. ఇవి కొన్ని యజ్ఞాలు, పూజలు నిర్వహించడానికి అనువైన సమయాలుగా పేర్కొనబడ్డాయి. ఇది కేవలం ఖగోళ సంఘటన మాత్రమే కాకుండా పాశ్చాత్య శాస్త్రం మరియు భారతీయ జ్యోతిష శాస్త్రం ప్రకారం మానవుల నడవడిక, ప్రకృతి విపత్తులు, ఆర్థిక అసమతుల్యత మరియు ప్రపంచ శాంతిపై దీర్ఘకాల ప్రభావం చూపుతుందని తెలియవచ్చుచున్నది. గ్రహ కవాతు ప్లానెటరీ పెరేడ్ అనేది గ్రహాల అద్భుతమైన ఖగోళ సజావుగా ఒకే రేఖపాటలోకి చేరడం. ఇది సహజ సిద్ధమైన ఖగోళ సంఘటనగా కనిపించిన మానవ జీవితంపై, ఆర్థిక వ్యవస్థపై మరియు రాజకీయ పరిస్థితులపై గణనీయమైన ప్రభావం చూపుతుందని ప్రాచీన శాస్త్రాలు సూచించాయి. భారతదేశం వంటి ఆధ్యాత్మిక మరియు మానవతా పునాది ఉన్న దేశంలో గ్రహ కవాతు గోచరాల ప్రభావం సామాజిక, రాజకీయ, ఆర్థిక రంగాలలో ప్రధానంగా కనిపిస్తుంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అగ్రదేశాలు మరియు అభివృద్ధి చెందుతున్న దేశాలు కూడా ఈ గ్రహ కవాతు ప్రభావానికి లోనవుతాయి. గ్రహ కదలికలు, సంయోగాలు మానవులపైనే కాకుండా దేవతలపైన కూడా ప్రభావం చూపిస్తున్నది. ఉదాహరణకు రామాయణంలో శ్రీరాముని జన్మ సమయంలో గ్రహాల సమయోజనాలు ఇలా చెప్పబడింది. రవిపుత్ర గ్రహం శుభం శుక్ర గురు సహితం రవి తదా అర్కనే లగ్నే సూర్యచంద్రయోగ. యొక్క అర్థం ఏమనగా గ్రహాల సమయోజనాలు ఆధ్యాత్మిక శుభతను సూచిస్తాయని తెలియజేయుచున్నది. శ్రీరాముని జన్మ కూడా గ్రహాల ప్రాముఖ్యతపై ఆధారపడి ఉన్నది. వసంత ఋతువు, నవమి తిథి మరియు పునర్వసు నక్షత్రంలో శ్రీరాముడు జన్మించాడు. ఈ సమయంలో సూర్యుడు మేషరాశిలో ఉండి అత్యంత ప్రభావవంతమైన శక్తిని ప్రసరిస్తున్నాడు. చంద్రుడు కర్కాటక రాశి, బృహస్పతి కర్కాటక రాశి మరియు శుక్రుడు మీనరాశిలో ఉండడం వల్ల విశ్వంలో శుభకర శక్తులు అనుకూలంగా నిలిచాయని తెలియవచ్చుచున్నది. ఈ గ్రహం సంయోజనము భూలోకంపై ఒక ధర్మధీశుడు అనగా శ్రీరాముడు జననానికి దోహదపడిందని మనకు శాస్త్రాల మూలంగా తెలియవచ్చుచున్నది. పురాణం దశమ స్కందం మూడవ అధ్యాయంలో శ్రీకృష్ణుడి జన్మ సమయంలో గ్రహాల సమయోజనాన్ని ప్రస్తావించింది. ఈ శ్లోకం ఈ విధముగా తెలియజేయుచున్నది. తతోయుగ సహస్రంతే చతుర్యుగ విభావనే జాతః పరందః సౌరేణ కృష్ణ గర్భేణ హరి.
ఈ శ్లోకం యొక్క అర్థము గ్రహాల సమయోజనాలు దేవతా అవతారాలను సూచిస్తాయి అని తెలియజేయుచున్నది. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో గ్రహాల సమయోజనాన్ని ప్రస్తావిస్తుంది. ఆ శ్లోకం ఏమనగా, శని అర్క సమయోగం చంద్రమసా సహిదం రుద్రలోకే గ్రహ పాతం తథా దివ్య సమాక్రమం చ పాండవనాం ఉపసృజిత యుద్ధం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, శని, సూర్యుడు మరియు చంద్రుడు కలిసిన సందర్భం రుద్రుని ప్రభావాన్ని చూపిస్తుందని తెలియజేయుచున్నది. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభం కాకముందు గ్రహాలు దుష్ట శక్తులకు అనుకూలంగా పనిచేశాయి. రాహువు మరియు కేతువు ప్రభావం అత్యంత తీవ్రంగా ఉన్నది. శని మరియు అంగారకుడు తమ ప్రతికూల స్థానాల్లో ఉండి యుద్ధానికి సంబంధించిన శక్తులను పెంచాయి. యుద్ధం ప్రారంభం సమయంలో అమావాస్య సూర్యగ్రహణం జరిగింది. అది అపశకునాలకు సూచకంగా తెలియవచ్చుచున్నది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుని ధర్మయుద్ధం కోసం ప్రేరేపించినప్పుడు ఈ గ్రహస్థితులు మానవ జీవితానికి, ధర్మానికి సంబంధించిన తీవ్రమైన పరీక్షలను సూచిస్తాయని మనకు శాస్త్రాలు, పురాణాలు, వేదాల మూలంగా తెలియవచ్చుచున్నది. గ్రహ కవాతు లేదా గ్రహ సమయోజనం అనేది ఖగోళ ప్రక్రియ. ఇందులో అన్ని లేదా కొన్ని గ్రహాలు ఒకే వైపు పుంజీకృతమవుతాయి. ఈ ప్రత్యేక ఖగోళ సంఘటన విశ్వంపై మాత్రమే కాకుండా భూమిపై పలు విధాలుగా ప్రభావాన్ని చూపుతుందని పంచాంగాలు, ఖగోళ శాస్త్రం మరియు జ్యోతిష్యం శాస్త్రం చెబుతున్నాయి. గ్రహ కవాతు మానవ జనాభాపై ప్రభావం. ఆరోగ్య సమస్యలు. కొన్ని గ్రహాలు ప్రతికూల ప్రభావాలు ప్రజల శారీరకము మరియు మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా శని, రాహువు మరియు కేతు ప్రభావిత సమయాల్లో మానసిక ఒత్తిడి, ఆత్మహత్యలు మరియు అనారోగ్యం పెరుగుతాయి. సామాజిక అసమానతలు తెలియవచ్చుచున్నది. గ్రహ కవాతు సమయంలో శక్తివంతమైన గ్రహాలు ప్రతికూల దిశలో సంచరించడం వల్ల సమాజంలో కలతలు, భయోందోళనలు మరియు ఆందోళనలు వృద్ధి జరుగుతుందని తెలియవచ్చుచున్నది. గ్రహాలు ప్రతికూల స్థానంలో ఉండటం వలన ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు నష్టపోవచ్చు. బంగారం, నిక్షేపాల వంటి వస్తువుల ధరల్లో హెచ్చుతగ్గులు చోటు చేసుకోవచ్చు. చంద్రుడు మరియు బుధుడు ప్రతికూల స్థానాల్లో ఉంటే వ్యాపార వ్యవహారాల్లో కష్టాలు, నిరుద్యోగం మరియు పెట్టుబడుల్లో సంక్షోభం రావచ్చని తెలియవచ్చుచున్నది. కేతు ప్రభావంతో వ్యవసాయము మరియు ధాన్యం ఉత్పత్తి తగ్గిపోతుందని, దీనివల్ల ఆహార ధరలు పెరుగుతాయని తెలియవచ్చుచున్నది. రాజకీయ పరిస్థితులపై ప్రభావం గురించి ఇప్పుడు మనం తెలుసుకునేదము. భారతదేశంపై గ్రహ సంయోజనాలు ప్రధానంగా శాసన మండలాలలో విభేదాలకు మరియు రాజకీయ పార్టీల మధ్య తగాదాలకు దారితీస్తాయి. శని ప్రభావం సమయంలో పాలనలో తీక్షణమైన నిర్ణయాలు లేదా పాలకుల మార్పు జరగవచ్చని తెలియవచ్చుచున్నది. ప్రపంచంలో గ్రహాల ప్రతికూల సంక్రమణాల కాలంలో యుద్ధాలు, అంతర్జాతీయ రాజకీయాల్లో ఉద్రిక్తలు అధికంగా అవుతాయి. శక్తివంతమైన దేశాల మధ్య ఆర్థిక సంక్షోభాలు మరియు వివాదాలు తలెత్తుతాయి. ప్రకృతి విపత్తులు, రాహువు మరియు కేతు ఒకే రేఖలో ఉంటే భూమిలో అంతర్గత అస్థిరత పెరిగి భూకంపాలు రావచ్చు. చంద్రుడు, శుక్రుడు ప్రతికూల ప్రభావం చూపితే తుఫాన్లు, వరదలు మరియు ఉష్ణోగ్రతల పెరుగుదల జరుగుతుందని తెలియవచ్చుచున్నది. గ్రహాల దిశలు అగ్నిపర్వతాల చలనపై ప్రభావం చూపుతాయి. గ్రహ కవాతు కాలంలో అగ్నిపర్వతాలు విస్ఫోటనాలు సాధారణంగా ఎక్కువగా జరుగుతాయి. వర్షాలు లేదా నీటి కొరత వల్ల వ్యవసాయ రంగం దెబ్బతింటుందని, అది ఆహార సంక్షోభాన్ని దారితీస్తుందని తెలియవచ్చుచున్నది. మానవ జీవితంపై ఇతర ప్రభావాలు, మతపరమైన సంఘర్షణలు, సామాజిక విభజన మరియు భిన్నతల మధ్య వివాదాలు పెరిగే అవకాశం ఉంది. గ్రహ కవాతు సమయంలో ధ్యానం, పూజలు మరియు ఆధ్యాత్మిక సాధనాలు శక్తివంతంగా మారుతాయి. ఇది మానసిక ప్రశాంతత కలిగించవచ్చునని తెలియవచ్చుచున్నది. గ్రహ కవాతు ప్రభావం భారతదేశ రాజకీయాలపై ఎలా ఉంటుందో తెలుసుకునేదము. గ్రహ సమయోజనాలు శని, రాహు, కేతు వంటి గ్రహాల క్రమంలో ఉంటే ప్రధానమైన రాజకీయ నాయకత్వంలో మార్పులు జరగవచ్చు. దేశంలో రాజకీయ అస్థిరత లేదా కొత్త కూటములు ఏర్పాటుకు అవకాశం ఉన్నది. రాజకీయ పార్టీల మధ్య విభేదాలు పెరిగి వివాదాలు తీవ్రమవుతాయి. ప్రజల్లో అసంతృప్తి ఎక్కువై అవినీతి, నిర్లక్ష్యం వంటి అంశాలపై నిరసనలు ఉద్భవించే అవకాశం ఉన్నాయి. గ్రహ కవాతు ప్రభావం కింద కీలకమైన బిల్లులు లేదా విధాన నిర్ణయాలు నెమ్మదించవచ్చు లేదా ప్రతిపక్షాల నుండి తీవ్ర వ్యతిరేక ఎదుర్కొనవలసి వచ్చుతున్నదని తెలియవచ్చుచున్నది. గ్రహ కవాతు ప్రభావం కింద కీలకమైన బిల్లులు లేదా విధాన నిర్ణయాలు నెమ్మదించవచ్చు లేదా ప్రతిపక్షాల నుండి తీవ్రమైన వ్యతిరేకత రావచ్చని తెలియవచ్చుచున్నది. రాహుకేతు ప్రభావం కారణంగా ప్రజల మధ్య సామాజిక, మతపరమైన వివాదాలు రాజుకుంటాయి. అల్లర్లు లేదా ఉద్యమాలు రాజకీయ పరిస్థితులను మరింతగా అస్థిరతగా మారుస్తాయి. కొన్ని గ్రహాల అనుకూలత పాలకులకు ప్రజల మద్దతు పెంచడంలో దోహదం చేస్తుంది. యువ నాయకులు ఎదుగుదల లేదా కొత్త పార్టీలు వర్చస్వం చూపవచ్చు. ప్రస్తుత ప్రపంచ రాజకీయాలు మరియు ఆర్థిక వ్యవస్థపై గ్రహకాతుక ప్రభావము.
అంతర్జాతీయ ఉద్రిక్తతలు గ్రహాల ప్రతికూల సంక్రమణలో శక్తివంతమైన దేశాల మధ్య వైకల్యం పెరుగుతుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, అమెరికా చైనా సంబంధాలలో ఉద్రిక్తతలు మరింత ముదురుతాయి. కొత్త శక్తి కేంద్రాల అభివృద్ధి వల్ల గ్లోబల్ పాలనలో అసమతుల్యతలు పెరుగుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో సంక్షోభాలు, ముడి చమురుల ధరలు పెరుగుదల, డిజిటల్ కరెన్సీలపై అనిశ్చిత కనిపించవచ్చు. ప్రపంచవ్యాప్తంగా బ్యాంకింగ్ వ్యవస్థలో నమ్మకం క్షీణించి దేశాల మధ్య ఆర్థిక సహకారం దెబ్బతినే అవకాశం ఉందని తెలియవచ్చుచున్నది. రాజకీయంగా అనిశ్చిత పరిస్థితులు కొత్త చట్టసభల ఆవిర్భావానికి దారితీస్తాయి. పశ్చిమ దేశాల అధిక ప్రభావం తగ్గి ఆసియా వంటి ప్రాంతాల్లో కొత్త శక్తి కేంద్రాలు స్థిరపడే అవకాశం ఉన్నదని తెలియవచ్చుచున్నది. వాతావరణ విపత్తులు మరియు రాజకీయాలు గురించి తెలుసుకునేదమా? ప్రకృతి విపత్తుల కారణంగా దేశాలు కలిసి పనిచేసే అవకాశం ఉన్న అభివృద్ధి చెందిన మరియు అభివృద్ధి చెందుతున్న దేశాల మధ్య సంఘర్షణలు ఉత్పన్నమవుతున్నాయి. క్లైమేట్ పాలసీల అమలులో ప్రగతి లేమితో పాటు అవినీతి సమస్యలు పెరుగుతున్నాయి. సైనిక సవాళ్లు ఎక్కువగా పెరగవచ్చని తెలియవచ్చుచున్నది. కొన్ని ప్రాంతాల్లో సైనిక విస్తరణ, నూతన ఆయుధ వ్యవస్థల ప్రదర్శన మరియు యుద్ధాలకు సిద్ధత కనిపించవచ్చు. గ్రహ ప్రభావం మతపరమైన లేదా జాతి విపక్షణ కారణంగా ప్రజల మధ్య శాంతి భంగాన్ని ప్రోత్సహించవచ్చు. ఇప్పుడు మనం ప్రతిస్పందన మార్గాల గురించి తెలుసుకునేదము. అంతర్జాతీయ సంబంధాలలో సమన్వయం, డిప్లొమసీ మరియు సహకారం పెరగాలి. ఆర్థిక అస్థిరతను తగ్గించేందుకు దేశాలు తమ వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. వాతావరణ పరిరక్షణకు ప్రపంచవ్యాప్తంగా సాంకేతిక ఆధారంగా ప్రణాళికలు సిద్ధం చేయాలి. ప్రస్తుతం గ్రహవాతు వల్ల ఉత్పన్నమయ్యే రాజకీయము మరియు ఆర్థిక సంక్షోభాలను జాగ్రత్తగా ఎదుర్కోవాలి. లేని పక్షంలో దీర్ఘకాలిక పరిణామాలు దుష్ప్రభావాలు చూపించే అవకాశం ఎక్కువగా ఉన్నాయని తెలియవచ్చుచున్నది. భారతదేశంపై గ్రహ కవాతు ప్రభావం ఆర్థిక, సామాజిక మరియు రాజకీయ రంగాలలో గమనించవచ్చు. రాజకీయ అస్థిరత, వాతావరణంలో మార్పులతో కూడిన విపత్తులు మరియు ప్రజల ఆత్మవిశ్వాసంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కానీ భారతదేశం వంటి మానవతా విలువలతో కూడిన దేశం ఈ సమయాన్ని సవాళ్లను అవకాశంగా కూర్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఆర్థిక పునరుద్ధానం, సమన్వయ పాలన మరియు సాంకేతిక వినియోగం ద్వారా ఈ ప్రతికూల సమయాన్ని అధిగమించవచ్చును. ప్రపంచవ్యాప్తంగా గ్రహ కవాతు ప్రభావం అంతర్జాతీయ రాజకీయాల్లో ఉద్రిక్తతలను, ఆర్థిక సమతుల్యతను మరియు వాతావరణ సంబంధిత సమస్యలను పెంచే అవకాశం ఉంది. శక్తివంతమైన దేశాల మధ్య సమన్వయం కొరవడడం, విభజనాత్మక విధానాలు పెరగడం వంటి సమస్యలు కనిపించవచ్చు. అయితే ఈ కాలం మనుషుల సహనాన్ని, డిప్లొమసీ సామర్థ్యాన్ని పరీక్షించే సమయంగా మారుతుంది. అంతర్జాతీయ స్థాయిలో మానవతా విలువల పునర్జీవనంతో పాటు శాంతి, సహకారం మరియు ఆర్థిక స్థిరత్వం కోసం దేశాలు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియవచ్చుచున్నది. ఇక గ్రహ కవాతు ప్రభావాలను సరైన సమీక్ష ద్వారా అంచనా వేయడం, శాస్త్రీయ అధ్యయనాల వలన పరీక్షించడం చేయడం మరియు పూర్వ జాగ్రత్త చర్యలు తీసుకోవడం ఈ సమయంలో అత్యంత కీలకంగా తెలియవచ్చుచున్నది. ఇందు మూలముగా మనకు తెలియవచ్చున్నది ఏమనగా, గ్రహాల కదలిక వలన, సహజమైన స్థితి నుంచి కదలిక వలన ఖగోళ సంఘటనలుగా కనిపించిన మానవ జీవితంపై, ఆర్థిక వ్యవస్థపై మరియు రాజకీయ పరిస్థితులపై గమనీయమైన ప్రభావం చూపుతుందని మనకు తెలియవచ్చుచున్నది.
कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते। कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुल। कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो। कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते।